హాయ్ అండి అందరికీ. ఎన్ని కేజీల రవ్వ కేసరినైనా నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి చేసి చూడండి. అస్సలు గట్టి పడకుండా చాలా స్మూత్ గా చాలా నీట్ గా చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్లకి, పార్టీలకి, పండగలకి, ప్రసాదాలకి కూడా చాలా బాగుంటుంది. 2 రోజులు 3 రోజులు అయినా కూడా అస్సలు గట్టి పడదు. వీడియో చూసే ముందు ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా రవ్వ కేసరి కోసం రవ్వనైతే వేయించుకోవాలి. కొలతల్లో అయితే ఒక పెద్ద గ్లాస్ రవ్వ తీసుకున్నామంటే ఒక పావు గ్లాస్ నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. రవ్వని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. కలర్ మారే వరకు వేయించుకోవాలన్నమాట. మంచి సువాసన వస్తుంది అది వేగినప్పుడు. కొంచెం టైం పడుతుంది. నిదానంగా వేయించుకున్నామంటే మన రవ్వ కేసరి చాలా బాగా వస్తుంది. రవ్వ వేగడంలోనే రుచి అంతా ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ రవ్వకి 5 గ్లాసుల నీళ్ళని పక్కన కాంచి పెట్టుకున్నాను. అందులోనే కొంచెం కుంకుమ పువ్వు, కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 6 ఇలాచీ కూడా దంచుకొని వేసుకున్నాను. వాటర్ బాగా కాగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వలో వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. నిదానంగా పోసుకుంటూ ఉండలు లేకుంటూ కలుపుకుంటూ రవ్వనైతే ఉడికించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత మన రవ్వ ఇలా గట్టి పడుతుంది. ఇప్పుడు దీనిలో చక్కెర యాడ్ చేసుకుందాము. ఒక గ్లాస్ రవ్వకి 1.25 గ్లాసు చక్కెర అయితే పడుతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఇంకో పావు గ్లాస్ కూడా యాడ్ చేసుకోండి. మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి 1.25 గ్లాస్ అయితే యాడ్ చేశాను. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్ లోనే చేసుకోవాలి. చక్కెర కరిగే వరకు బాగా కలుపుకున్నామంటే రవ్వలో చక్కెర బాగా కరిగిపోతుంది. అప్పుడు కొంచెం లూజ్ అవుతుంది అనమాట. మళ్ళీ ఇదంతా కొంచెం గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కూడా మన రవ్వని కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. కొంచెం కొంచెం సేపటి తర్వాత ఉడుకుతూ ఉన్నప్పుడు రవ్వ అయితే గట్టి పడుతుంది. అలా గట్టి పడుతున్నప్పుడు మనం కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకుంటూ ఉండాలి. రవ్వ కేసరికి కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది. మనం ఒక గ్లాస్ రవ్వతో కేసరి చేస్తున్నామంటే 1.5 గ్లాస్ చక్కెర పడుతుంది. అలాగే పావు గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ, అర గ్లాస్ కంటే కొంచెం తక్కువగా నెయ్యి అయితే పడుతుంది. నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకున్నామంటే కేసరి అస్సలు గట్టి పడకుండా చాలా బాగా వస్తుంది. ఇది కొంచెం ఇలా లూజ్ గా ఉన్నప్పుడే దీని మీద ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే చల్లారేసరికి మంచి కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. మరి గట్టి పడే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే పూర్తిగా చల్లారిపోయేసరికి అది గట్టిగా ఉండలాగా అయిపోతుంది. కాబట్టి ముందే ఆఫ్ చేసుకోవాలి. మనం 5 గ్లాసులు వాటర్ వాడాం కాబట్టి ఈ రవ్వ ఉడకపోవడం అనేది కూడా ఉండదన్నమాట. ఈ పాటికే రవ్వ చాలా బాగా ఉడికిపోయి ఉంటది. ఇంక ఇది చల్లారిపోయేసరికి మంచి కన్సిస్టెన్సీ, మనం భోజనాలలో తినే రవ్వ కేసరి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అదే కన్సిస్టెన్సీలోకి రవ్వ కేసరి అయితే వస్తుంది. నిజంగా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇది పూర్తిగా చల్లారక ముందు డ్రై ఫ్రూట్స్ కలిపేటప్పుడు తీసిన వీడియో అనమాట. అందుకే కొంచెం లూజ్గా ఉంది. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా ఇది ఎలా ఉందో మీకు ఈ వీడియో క్లిప్లో యాడ్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఈ విధంగా మనం ఎన్ని కేజీల కేసరినైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ కొలతలతో. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగా వస్తుంది. ఫ్లాప్ అనేది ఉండదన్నమాట. నాకైతే చాలా బాగా వచ్చింది. నేను దీన్ని కమ్యూనిటీ వినాయక చవితి పండక్కి తీసుకెళ్ళడానికి అయితే చేశాను. అక్కడ తిన్న వాళ్ళు కూడా నిజంగా చాలా బాగుంది అని చెప్పారు. చాలా సాఫ్ట్ గా వచ్చిందండి. మాకైతే స్వీట్ కూడా సరిపోయింది, చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. నేనైతే దేవుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఇలా అయితే సర్వ్ చేసుకున్నాను. ఓకే మరి ఉంటాను, బాయ్.